తెలంగాణలో స్థానిక ఎన్నికల నగారా మోగింది. మరోసారి రాజకీయ వేడిని రగిల్చింది. ఈ ప్రాస బాగానే ఉంది, కానీ అసలు ముచ్చట మరొకటి ఉంది. అసలు ఈ ఎన్నికలు జరుగుతాయా లేదా అన్నదే ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశం. ఒకవైపు 50% మించకూడదు అన్న సుప్రీంకోర్టు నిబంధన ఉండగా, ఇప్పుడు బీసీలకు 42% రిజర్వేషన్స్ కల్పిస్తూ తెలంగాణ ప్రభుత్వం జీవో తీసుకురావడం, దీనిపై న్యాయస్థానంలో పిటిషన్ దాఖలవ్వడం ఉత్కంఠను కలిగిస్తున్నాయి. కోర్టు తీర్పు ఎలా ఉండబోతుంది అన్న ఆసక్తి నెలకొంది. గతానుభవాలు చెబుతున్న దాని ప్రకారం ఇది అసలు సాధ్యమయ్యే పనేనా అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు రాజకీయ నిపుణులు.
తెలంగాణ రాజకీయాలు ఇప్పుడు బీసీ రిజర్వేషన్ చుట్టూ తిరుగుతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ప్రధాన పార్టీలకి ఇప్పుడు ఇదో పెద్ద పరేషాన్. స్థానిక సమరానికి సై అంటూనే రిజర్వేషన్ల విషయంలో కోర్టు ఏం చెప్తుందో అన్న టెన్షన్తో మల్లగుల్లాలు పడుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ తీసుకొచ్చిన జీవో రాజకీయ, సామాజిక, చట్టపరమైన చర్చలకు దారితీసింది. దీనిపై కోర్టులో పిటిషన్ దాఖలు కావడం, స్థానిక ఎన్నికలకు ఈసీ షెడ్యూల్ ప్రకటించడం పొలిటికల్ గా ఇప్పుడు హై టెన్షన్ ను క్రియేట్ చేస్తోంది. దీనికి కారణం స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎస్సీ ఎస్టీలకు కేటాయించిన రిజర్వేషన్లు కలుపుకొని మొత్తంగా 50% రిజర్వేషన్లు పరిమితం చేసేలాగానే గత తీర్పులున్నాయి. దీంతో ఇప్పుడు ఈ రిజర్వేషన్లతో ఎన్నికల నిర్వహణ సాధ్యమేనా అనే సందిగ్ధత ఏర్పడిందని రాజకీయ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. రాజ్యాంగ సవరణ ద్వారా 9వ షెడ్యూల్లో చేర్చడం ద్వారా మాత్రమే ఈ రిజర్వేషన్ అంశానికి చట్టబద్ధమైన రక్షణ లభిస్తుందని న్యాయ నిపుణులు సూచిస్తున్నారు. 2024లో నిర్వహించిన కులగణన ఈ రిజర్వేషన్ పెంపులో కీలక పాత్ర పోషించిన రిజర్వేషన్లు 50% మించుతుండడం ఈ అంశం కోర్టు ముందు నిలబడగలదా అనే డౌట్స్ క్రియేట్ చేస్తోందంటున్నారు. 1992లో తెర మీదకొచ్చిన ఇందిరా సాహ్ని కేసులో రిజర్వేషన్లు 50% మించి ఉండకూడదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. భారత రాజ్యాంగంలోని 15వ అధికరణం 4వ నిబంధన, 16వ అధికరణం 4వ నిబంధన కింద సంక్రమించిన అధికారాల్ని వినియోగించి రిజర్వేషన్ల పరిమితి 50% మించరాదని నిర్ణయించినట్లు ఆ తీర్పులో స్పష్టంగా చెప్పింది. అసాధారణ పరిస్థితుల్లో మాత్రమే ఆ పరిమితిని మించవచ్చని, దీనికి శాస్త్రీయమైన గణాంకాలు అవసరమని అత్యున్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. ఇప్పుడు ఇదే విషయాన్ని తెలంగాణకు లింక్ చేస్తున్నారు నిపుణులు. 2010 కె కృష్ణమూర్తి కేసులో, 2021 వికాస్రావు గవాలి కేసులో ఇదే విషయాన్ని మరోసారి క్లారిటీగా చెప్పాయి న్యాయస్థానాలు. అంతేకాదు, పలు రాష్ట్రాల్లో రిజర్వేషన్ల పరిమితి 50% మించినప్పుడు న్యాయస్థానాలు జోక్యం చేసుకున్న సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. 2016లో రాజస్థాన్ ప్రభుత్వం తెచ్చిన రిజర్వేషన్లను అక్కడి హైకోర్టు కొట్టివేసింది. 2017లో ఒడిశా అదనంగా తీసుకొచ్చిన రిజర్వేషన్లను అక్కడి హైకోర్టు సస్పెండ్ చేసింది. 2021లో మహారాష్ట్రలో మరాఠా రిజర్వేషన్ 50% పరిమితిని మించడంతో సుప్రీంకోర్టు రద్దు చేసింది. గతంలో తాము చెప్పిన అసాధారణ పరిస్థితుల్ని రుజువు చేయడంలో మరాఠా ప్రభుత్వం విఫలం కావడంతోనే ఈ రిజర్వేషన్లను రద్దు చేస్తున్నట్లు తీర్పునిచ్చింది. 2024లో బీహార్ ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన 65% రిజర్వేషన్లను కూడా పాట్నా హైకోర్టు రద్దు చేసింది. అయితే ఒక్క తమిళనాడులో మాత్రం 69% రిజర్వేషన్ 30 ఏళ్లుగా కొనసాగుతోంది. అక్కడ కుదిరినప్పుడు తమ రాష్ట్రాల్లో ఎందుకు కుదరదు అన్నది ఇతర రాష్ట్రాలు వినిపిస్తోన్న డిమాండ్. కానీ అసలు విషయం ఏంటంటే 1994లో 9వ షెడ్యూల్లో చేర్చడం ద్వారా చట్టబద్ధ రక్షణ పొంది ఎలాంటి అడ్డంకులు లేకుండా తమిళనాడులో మోర్ దెన్ 50% రిజర్వేషన్లు ముందుకు సాగుతున్నాయి. కాబట్టి అలా రాజ్యాంగ సవరణ చేయకుండా, చట్టబద్ధమైన రక్షణ లేకుండా ప్రభుత్వాలు ఏ రకమైన ప్రయత్నాలు చేసినా కోర్టుల ముందు అవి నిలబడలేవు అన్నది న్యాయ నిపుణులు స్పష్టం చేస్తున్నారు. ఈ లెక్కన గత తీర్పుల్ని గమనిస్తే తెలంగాణలో ప్రభుత్వం తీసుకొచ్చిన బీసీలకు 42% రిజర్వేషన్ల జీవో అస్సలు అమలు సాధ్యం కాదన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు రాజకీయ నిపుణులు. రాష్ట్రం పంపిన బీసీ బిల్లుకు రాష్ట్రపతి ఆమోదం దక్కి 9వ షెడ్యూల్లో చేర్చితేనే చట్టబద్ధత వస్తుందని, తద్వారా కోర్టు ముందు నిలబడుతుందని చెప్తున్నారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం కూడా 2018లో 34% రిజర్వేషన్లు కల్పిస్తూ చట్టం తెచ్చింది. జీవో 396 జారీ చేసింది. హైకోర్టు దాన్ని రద్దు చేయడంతో పాటు 50% సీలింగ్ మించవద్దని మరోసారి తేల్చి చెప్పింది. అటు బీఆర్ఎస్ సర్కార్ సుప్రీంకోర్టుకు వెళ్లినా ఫలితం లేకపోయింది. దీంతో రాజ్యాంగబద్ధంగా ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఖరారు చేసిన అనంతరం 50%లో మిగిలిన రిజర్వేషన్ల శాతం అంటే బీసీలకు 22.79% రిజర్వేషన్లు కల్పించింది. మొత్తంగా ఆ సీలింగ్ దాటకుండా చూస్తూ స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించేందుకు నాడు ఆర్డినెన్స్ 2/2018ని తీసుకొచ్చింది. కానీ ఆర్డినెన్స్కు 6 నెలల కాలపరిమితి మాత్రమే. ఆర్డినెన్స్ను శాశ్వతంగా చట్టంగా మార్చే ఉద్దేశంతో యాక్ట్ 4/2019 ద్వారా పంచాయతీరాజ్ చట్టంలో సెక్షన్ 285Aను చేర్చింది. ఇదంతా కూడా బీఆర్ఎస్ పాపమే అంటున్న కాంగ్రెస్ సర్కార్ 50% సీలింగ్ను ఎత్తేస్తామని ప్రకటించింది. గత చట్టానికి సవరణ చేస్తూ ఆర్డినెన్స్ జారీ చేసింది. అసెంబ్లీలో బిల్లును ఆమోదించి కేంద్రానికి పంపింది. ప్రస్తుతం ఆ ప్రతిపాదనలు ఇటు గవర్నర్ దగ్గర అటు కేంద్రం దగ్గర పెండింగ్లో ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్ తీసుకొచ్చిన రిజర్వేషన్ల జీవోపై కోర్టు జోక్యం చేసుకుంటుందా అన్నదే ఆసక్తి రేపుతోంది. 1992 సుప్రీంకోర్టు తీర్పును అనుసరించే హైకోర్టులు రాష్ట్రాలు ఆ పరిమితిని ఉల్లంఘించినప్పుడల్లా రిజర్వేషన్ల నిర్ణయాన్ని కొట్టివేస్తూనే వస్తున్నాయి. దీన్ని బట్టి చూస్తే బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవోపై అక్టోబర్ 8న ఎలాంటి తీర్పు వస్తుంది అనేది ఈజీగా ఊహించవచ్చని నిపుణులు చెబుతున్నారు. లెక్కన షెడ్యూల్ విడుదలైనా, నోటిఫికేషన్ వచ్చినా, అభ్యర్థులు ఖరారై ప్రచారం ప్రారంభించినా సరే ఈ అంశంలో కోర్టుల గత తీర్పుల్ని అనుసరించి రాష్ట్రంలో ఇప్పుడు స్థానిక ఎన్నికల ప్రక్రియ ముందుకు సాగడం అసాధ్యమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. మరేం జరుగుతుందో చూడాలి.